brs MLC కవితను సిబిఐ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఈ నెల పదిహేనో తేదీ వరకు కవితను సిబిఐ విచారించనుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు న్యాయవాదులు, కుటుంబ సభ్యులను కలిసేందుకు కోర్టు అనుమతిచ్చింది. brs MLC కవితను సిబిఐ అధికారులు కస్టడీలోకి తీసుకోనున్నారు. ఈ నెల పదిహేను వరకు కవితను సిబిఐ విచారించనుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు న్యాయవాదులు, కుటుంబ సభ్యులను కలిసేందుకు కోర్టు అనుమతిచ్చింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Brs MLC కవితను సిబిఐ అధికారులు కస్టడీలోకి తీసుకోనున్నారు. ఈ నెల పదిహేనో తేదీ వరకు కూడా కవితను సిబిఐ విచారించనుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా న్యాయవాదులు, కుటుంబ సభ్యులతో కలిసేందుకు కోర్టు కూడా అనుమతిచ్చింది. పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. Ramakrishna.
ఇక ఆ మూడు రోజుల పాటు సిబిఐ కస్టడీకి కవితను ఇవ్వడం జరిగింది రౌస్ అవెన్యూ కోర్టు. మరి ఈ నేపథ్యంలో కవిత ఈ రోజు ఫస్ట్ డే, తొలి రోజు ఇంటరాగేషన్ చేయబోతుంది సిబిఐ. మరి కస్టడీకి వచ్చిన తర్వాత నుంచి మరి అయితే ఉదయాన్నే ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షలు నిర్వహించి ఆమెకు ఆరోగ్యంగానే అన్ని బీపీ లెవెల్స్ కానీ అన్ని కూడా ఆమె హెల్తీగానే ఉన్నారని చెప్పేసి ఆ సిబిఐ భావించింది. భావించిన తర్వాతే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఆమెకి తొలి రోజు విచారణ ప్రారంభమైంది. ఆ లిక్కర్ స్కామ్ లో కీ కీ రోల్ ప్లే చేశారు కవిత. మరి ఈ నేపథ్యంలో కవితను కస్టడీకి తీసుకుని విచారించడంతో పాటు ఆ అనేక అంశాలు ఇప్పటికే ఆల్రెడీ సిబిఐ కవిత నుంచి సేకరించింది, కోర్టులో కూడా సమర్పించింది. ఇంకా కొంత ఆ సమాచారాన్ని సేకరించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయగా కవితను సిబిఐ కస్టడీకి ఇవ్వడం జరిగింది. సిబిఐ కస్టడీ ప్రస్తుతం స్టార్ట్ అయింది. సాయంత్రం ఐదు గంటల వరకు కస్టడీ ఉంటుంది. ఆ తర్వాత ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కుటుంబ సభ్యులు, న్యాయవాదులు కలవడానికి అవకాశం ఉంది.
Right Ramakrishna, thanks for the update.